శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, ఆజిత సీతామాయికి, ఆజిత సీతామాయికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హాయ్ గైస్, భద్రాచలంలోని వైకుంఠ ఏకాదశి మహోత్సవం సందర్భంగా ఈరోజు మనము ఈ వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి భద్రాచలం బ్రిడ్జి పైనుంచి ఈ విధంగా రంగురంగులుగా మనకు అలంకరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ భద్రాచలం వైకుంఠ మహోత్సవాన్ని చూడగలరని కోరుకుంటున్నాను.
భవంతు పీతయే మయ్యోరభిశ్రావంతు నః. ఓం వేనస్తపశ్యత్ పరమం గుహాయద్యత్ర విశ్వం భవత్యేకారూపం ఇదం.
శ్రీరాముని నెమలి వాహనంలోని ఊరేగింపుగా తిప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఉత్సవము చాలా గొప్పగా మనకు భద్రాచలంలోని ఎంతో చాలా ఆనందంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే మనకు గోదావరి తీరంలోని రంగురంగులుగా బాంబులు ఈ విధంగా ఆ పేలుతుంటే చాలా చూడడానికి మనకు ఒక ఆసక్తిగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భద్రాచలంలోని ముక్కోటి ఏకాదశికి రావడానికి ఎంతో చాలామంది ఉత్సాహంగా రావడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా మనకు కనబడుతున్నాయి ఆ బాంబులు, ఆ అంటే పేలుళ్ళు, అంటే మనకి నెమలి వాహనంని ఈ విధంగా తిప్పుతున్నప్పుడు ఇలా ఈ విధంగా అనేది బాంబులు పేల్చడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడగలరు భద్రాచలంలోని ముక్కోటి ఏకాదశి ఉత్సవం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భద్రా భద్రాద్రి కొండలపై వెలసిన రామ, భక్తుల హృదయాల వెలుగు రామ. Mukkoṭi Ekadashi మహిమలతో మంగళహారతులై వస్తున్నామా. జయ జయ రామ సీతారామ, భద్రాచల రామ శ్రీరామ.
ఎంతో అందంగా మనకి నెమలి వాహనం అనేది కనపడడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా మనకు కనపడుతుంది. అలాగా మన భద్రాద్రి రాముణ్ణి ఈ విధంగా నెమలి వాహనంలోని గోదావరి పరివాహ ప్రాంతంలోని ఈ విధంగా తిప్పడం జరుగుతుంది. భద్రాద్రి
గోదావరి తీరాన గానమై నడిచిన త్యాగరాజస్వరమై తలుచుకున్నా, పర్ణశాల నీడలో పుణ్యము దొరికే, భక్తుల పాలిట దైవమా. అరణ్యవాసం నీకెంత గౌరవమమో, ధర్మబాట నీ అడుగుల్లో వెలుగే, లోకమంతా నీ నామస్మరణతో పవిత్రమై పోతున్నదే. జయ జయ రామ సీతారామ, భద్రాచల రామ శ్రీరామ.
Mukkoti Ekadashi మంగళవేళ వైకుంఠ ద్వారం తెరచే క్షణమా, భక్తుల తన్నికి ప్రార్థనలన్నీ నీ పాదాల చేరేడమా. దీపాల వెలుగే దిశలంతా నిండే, శంఖారావం నింగిని తాకే. భద్రగిరి కొండలు నినదించగా జయ రామ నామం మార్మోగే. జయ జయ రామ సీతారామ భద్రాచల రామ శ్రీరామ రామ రామ కలియుగ దైవమా భద్రాచల వాస భక్త రక్షక రామ. భద్రాద్రి కొండలపై వెలసిన రామా, Mukkoṭi Ekadashi మహారామా. భక్తితో పాడే ప్రతి గుండెకు మోక్ష ద్వారమై నిలిచిన రామా. జయ జయ రామ సీతారామ భద్రాచల రామ శ్రీరామ.
అందరికి వెళ్ళండి.
ఆదివాసీ ఛానల్ ఫాలో అవ్వండి.